హైదరాబాద్ లో ఏటా 1600 మంది మృతి ఎయిర్ పొల్యూషన్ తో. దేశవ్యాప్తంగా 33,000 మంది, ఢిల్లీలో 12,000 మంది ప్రాణాలు తీస్తున్న కాలుష్యం, గాలిలో ప్రమాదకర కారకాలు, లాన్సెట్ నివేదికలో సంచలన విషయాలంటూ హైదరాబాద్ లో 1600 మంది చచ్చిపోతున్నారట. 1600 మంది, ఒక్కరు ఇద్దరు కాదు, పొల్యూషన్ తోనే 1600 మంది చనిపోతున్నారు అంటే ఒకసారి చూడండి, అంత పొల్యూషన్ ఉంది, అంత కాలుష్యం. ఇగో ఇట్లయితే బతుకుతాం అసలు భవిష్యత్తులో? వాయు కాలుష్యం కారణంగా, ఓన్లీ వాయు కాలుష్యం నేను చెప్పేది, ఇక వేరే ఏ కాలుష్యం కాదు, నీటి కాలుష్యం కాదు, వాటర్ పొల్యూషన్ కాదు, ఎయిర్ పొల్యూషన్ తో మాత్రమే చనిపోయేటోళ్ళు వీళ్ళంతా. So the Lancet Planetary Health Journal సంచలన అధ్యయన నివేదికను ప్రచురించింది. బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, కలకత్తా, హైదరాబాద్, ముంబై, పూణే, అహ్మదాబాద్, షిమ్లా, వారణాసి నగరాల్లో రోజు నమోదవుతున్న మరణాల్లో దాదాపు 7% మరణాలకు వాయు కాలుష్యమేనని కారణమని పేర్కొన్నది. ఆయా నగరాల్లోని గాలిలో పర్టిక్యులేట్ మ్యాటర్ PM 2.5 మోతాదులో ప్రమాదకర కాలుష్య కారకాలు ఉన్నాయని స్టడీలో గుర్తించినట్టు తెలిపింది. సో దేశంలో ఏటా 33,000 మంది వాయు కాలుష్యం కారణంగా ప్రాణాలు కోల్పోతుండగా వారిలో 12,000 మంది ఢిల్లీ వాసులే ఉన్నారని లాన్సెట్ నివేదిక పేర్కొంది. ముంబైలో 5,100 మంది, కోల్కతాలో 4,700 మంది, చెన్నైలో 2,900 మంది, అహ్మదాబాద్లో 2,500 మంది, బెంగళూరులో 2,100 మంది చనిపోతున్నారని తెలిపింది. ధూళి కణాల రూపంలోని కాలుష్య కారకాలు మనం పీల్చే గాలి ద్వారా శరీరంలోకి ప్రవేశించి శ్వాసకోశ వ్యవస్థను దెబ్బతీస్తున్నాయంటూ ప్రతి సంవత్సరం 1600 మంది చనిపోతున్నారు హైదరాబాద్ లో. అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాం చూడండి. అన్నిట్లలో కాలుష్యం, అన్నిట్లలో మనం తాగే నీళ్ళ నుంచి మొదలు పెడితే నీళ్ళల్లో, పాలల్లో, నూనెల, తినే ఆహార పదార్థాలల్లో, వండుకునే ఆహార పదార్థాలల్లో, బయట దొరికే ప్రతి వస్తువుల కల్తీ, కల్తీతో పాటు కాలుష్యం, కల్తీ సరిపోక మనకి కాలుష్యం. ఈ కాలుష్యంలో ఏం జరుగుతుందో చూడండి. అది వాయు కాలుష్యం అంటే గాలి, మనం పీల్చే గాలి కూడా మనకు స్వచ్ఛమైంది దొరకని పరిస్థితులలో మనం బతుకుతా ఉన్నాం. మరి ఇది ఏడికి దారి తీస్తుంది? మరి మనందరం భవిష్యత్తులో చూస్తామా? ఈ రోజే ఇట్లా ఉందంటే మన భవిష్యత్ తరాల పరిస్థితి ఏంటిది అనేది ఊహించవచ్చు. దానికి కారణం మనమే, 100కి 100% మనమే పాడు చేసుకుంటున్నాం. మనం మన పర్యావరణాన్ని మనమే ఖరాబ్ చేసుకుంటా ఉన్నాం. బాగున్నటువంటి వాతావరణాన్ని మనం పాడు చేస్తా ఉన్నాము. మనము అత్యధికంగా కంపెనీలు పెడతా ఉన్నాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతా ఉంది, ఆ కంపెనీల నుంచి వచ్చే కాలుష్యం పెరుగుతా ఉంది, వాటి మీద ఎక్కడ కూడా రిస్ట్రిక్షన్స్ లేవు, దానిపైన ఉండాల్సిన నిఘాలు లేదు. ఆ కంపెనీల నుంచి వెలువడే పొగల నుంచి వచ్చే ఆ ధూళి కణాల ద్వారా మన పరిస్థితి. అట్లే వెహికల్స్, మోటార్ వెహికల్స్, ఒక్క ఇంట్లో 3 బండ్లు, 4 బండ్లు, ఒక ఇంట్లో ఒక బండి ఉంటే సరిపోతుంది. కాకపోతే మనిషికి ఒక బండి అనేది, మనిషికి ఒక ఫోన్ అనేది ఎంత సింపుల్ మ్యాటర్ అయిపోయిందో, మనిషికి ఒక బండి, ఇంటికి ఒక కారు, ఇది లేకుండా అయితే పరిస్థితి లేదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని తగ్గించేసారు మొత్తం. ఏడికి పోయినా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎందుకు, మనం ఒక కారు కొనుక్కుంటే సరిపోతుంది. ఇంట్లో నలుగురు ఉంటే ఒక కారు కొనుక్కుందాం. సరే, అది ఒక అందుకు మంచిదే, ఒక అందుకు మంచిదే, అటు పెట్టే డబ్బుల కంటే ఇటు పెట్టే డబ్బులకు మంచిదే. కానీ సరిపోవట్లేదు, రోడ్లు సరిపోవట్లేదు, పార్కింగ్లు సరిపోవట్లేదు, జాగా సరిపోతలేదు. ఈ హైదరాబాద్ సంగతి నేను చెప్పేది, పల్లెటూర్ల సంగతి వేరే. సో ఇన్ని సమస్యలు ఉండగా పైగా కాలుష్యం, ఇన్ని వెహికల్స్ ఉంటాయి, మళ్ళా 15 సంవత్సరాలు దాటిన వెహికల్స్ ని సీజ్ చేయాలని చెప్పి, ఆపేయాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా దాని మీద పెద్దగా చర్యలు ఉండవు. మళ్ళీ 5 ఏళ్ళు ఎక్స్టెన్షన్ చేయడం, మళ్ళీ ఆ తర్వాత 5 ఏళ్ళు ఎక్స్టెన్షన్ చేయడం, దేనివల్ల డబ్బులు తీసుకొని చేస్తారు ఆర్టీఏలో కూడా. సో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మరి ఏం చేస్తా ఉంది? మరి పొల్యూషన్ ఇంత వందలాది మందిని పొట్టన పెట్టుకుంటున్నటువంటి ఆ పొల్యూషన్ ని మరి కంట్రోల్ చేసే బాధ్యత ఎవరి మీద ఉన్నది? మనకు కొంత స్వీయ నియంత్రణ ఉండాలి, అట్లే ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉండాలి. ప్రభాకర్ రావుకు బ్లూ కార్నర్ నోటీస్.